rentachintala కానుక మాత దేవాలయం నూట డెబ్బై ఆరవ వార్షికోత్సవం తిరునాళ్ల సందర్భంగా ఆంధ్ర తెలంగాణ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన సెయింట్ జోసెఫ్ స్కూల్ క్రీడా ప్రాంగణం నందు హోరాహోరీగా జరిగింది. కానుకమాత కోడిగిత్తల ప్రదర్శన కమిటీ ఆధ్వర్యంలో ఎద్దుల బల ప్రదర్శన పోటీల్లో జూనియర్ విభాగం ఏర్పాటు చేయగా ఈ బల ప్రదర్శనలో పదకొండు జతలు ఎడ్ల జతలు పోటీ పడ్డాయి. ఫ్లడ్ లైట్ల వెలుగులో ఎంతో వైభవంగా కమిటీ సభ్యులు ఎద్దుల బల ప్రదర్శన నిర్వహించారు. అనంతపురం జిల్లా సింగనమల్ల మండలం రవీంద్రారెడ్డి ఎడ్ల జత రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల బండను లాగి ప్రథమ స్థానం కైవసం చేసుకుంది. ఈ పోటీల్లో గెలుపొందిన తొమ్మిది ఎడ్ల జత యజమానులకు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బహుమతులు అందజేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఎడ్ల జత యజమానులకు కన్సలేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు వైఎల్ మర్రెడ్డి మాట్లాడుతూ ఈ ఎడ్ల పోటీలను రైతులను ఉత్సాహపరిచేందుకు ఏర్పాటు చేయబడినవని, ఇప్పటికీ పోటీలలో అన్ని విభాగాలలో నూట ఎనిమిది ఎడ్ల జతలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎరువ జోజిరెడ్డి, గుంటు సుమంత్ రెడ్డి, సౌర్రెడ్డి, బొడ్డపాటి రామకృష్ణ, రాయపరెడ్డి రాజారెడ్డి, జోసెఫ్ రెడ్డి, మర్రెడ్డి లింగారెడ్డి, బోయపాటి ఇన్నారెడ్డి, కోటిరెడ్డి రైతులు, rentachintala గ్రామ పెద్దలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, guntur జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మనకు ప్రకటించి ఉన్నారండి. రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు.
బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు కొంచెం చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, guntur జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు.
చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, guntur రూరల్ మండలం, guntur జిల్లా వారి జత పంతొమ్మిది వందల ఎనిమిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని నీలం స్రవంతి నాయుడు గారు, త్రివేణి నాయుడు గారు, మాసవరం మాసవరం మండలం, palnadu జిల్లా వారి జత పదిహేను వందల నలభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల సిన వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, కృష్ణా జిల్లా వారి జత పదిహేను వందల ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదో నాలుగో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, palnadu జిల్లా. కొండపాటూరు. ఎనిమిదవ బహుమతి శ్రీ గారు, లింగారావుపాలెం, ఎడ్లపాడు మండలం, palnadu జిల్లా. మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మారం రామకృష్ణారావు గారు, macherla వారు ఐదు వేల రూపాయలు. గాదే రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం.